స్వర్ణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
AV NEWS కి స్వాగతం. అర్హులైన నిరుపేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను తక్షణమే పెంచాలని సిపిఎం ఆధ్వర్యంలో తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక ఆర్డీఓ కార్యాలయం ముందు మహిళలతో కలిసి బతుకమ్మ ఆటపాటలతో నిరసన కార్యక్రమాన్ని తెలిపారు. తదనంతరం ఆర్డీఓ కార్యాలయ సిబ్బందికి ప్రతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం మానుకోట జిల్లా కార్యదర్శి సాదుల శ్రీనివాస్ మాట్లాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక దుబ్బతండ ప్రాంతంలో అర్హులైన నిరుపేదల కోసం రెండు వందల ఎనభై ఇండ్లను నిర్మించి పంపిణీ చేయకుండా పేద ప్రజల్ని పూర్తిగా విస్మరించారని ఆరోపిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనైనా నిర్మించి ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అర్హులైన నిరుపేదలకు తక్షణమే పంపిణీ చేయాలని గత ఆరు నెలల నుండి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు, వంట వార్పు కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, అయినప్పటికీ అధికారులు స్పందించకపోవడంతో బతుకమ్మ పండుగ సందర్భంగా తొమ్మిది రోజులు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద మహిళలతో కలిసి బతుకమ్మలాడుతూ నిరసన కార్యక్రమాలు, ర్యాలీలు నిర్వహించడం జరిగిందని, అందులో భాగంగా ఆర్డీఓ కార్యాలయం ముందు బతుకమ్మ ఆటలు ఆడి స్థానిక ఆర్డీఓ కార్యాలయ సిబ్బందికి అర్హులైన పేదలకు ఇండ్లను పంపిణీ చేయడం జరిగిందని వినతి పత్రం ఇవ్వడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు రాజయ్య, మండల కార్యదర్శి ఎండి యాకూబ్, జిల్లా కార్యవర్గ సభ్యుడు అశోక్, వీరితో పాటుగా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల అర్హులైన మహిళలు తదితరులు పాల్గొన్నారు.
గారు, మన మన మండల గైడు గునిగంటి రాజన్న గారు ఇద్దరు వచ్చారు. ఇప్పుడు ఈ మన డబుల్ బెడ్రూమ్ల పోరాటం ఆరు నెలల నుంచి జరుగుతున్నటువంటి పోరాటాన్ని మన జిల్లా మొత్తం కూడా గమని మన జిల్లా గైడ్లోనే జరిగింది. కాబట్టి దాన్ని ఉద్దేశించి మన జిల్లా కార్యదర్శి గారు సీన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం.
అర్హులైన పేదలకు గత ప్రభుత్వం తొర్రూరు పట్టణంలో నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు చాలా కాలంగా పేదలకు పంచకుండా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఇవాళ నూతన ప్రభుత్వం రాగానే వీటిని పంచి పేదలకు పంచాలని చెప్పి ఆలోచన కూడా ఈ ప్రభుత్వం చేయలేదు. అందుకే ఈ తొర్రూరు పట్టణంలో అర్హులైన నిరుపేదలు, ఈ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళు ఈ ఇళ్లను పంచాలని గత ఆరు మాసాలుగా దఫదఫాలుగా కలెక్టర్ గారికి, సంబంధిత అధికారులకు, ఎమ్మెల్యే గారికి, ప్రభుత్వానికి విన్నవిస్తూ వస్తున్నారు. దీంట్లో భాగంగా అర్హులైన పేదలు వాళ్ళ లిస్టును కూడా ప్రభుత్వానికి ఇచ్చారు. వాళ్ళు ఎంక్వైరీ చేసుకోవచ్చు. కానీ ఈ ఇండ్లు ఇప్పటికీ నిర్మాణం పూర్తయి రెండు మూడు సంవత్సరాలు కావస్తా ఉంది. ఇవాళ ఇప్పటికీ ఆ ఇండ్లు చెదలు బట్టి మనుషులు లేక ఖరాబ్ అయ్యే పరిస్థితి కూడా ఉన్నది. అందుకే తక్షణమే ఇండ్లను పేదలకు పంచాలని చెప్పి సిపిఎం పార్టీ వాళ్ళకు అండగా నిలబడ్డది. నూతన ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం కట్టించిన ఇండ్లు కానీ, ఈ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద ప్రభుత్వం సొంత జాగాల్లో కట్టించేది కానీ, లేదా సొంతంగా జాగాలు ఉంటే డబ్బులు ఇచ్చే పథకాలు కానీ ఇవాటి వరకు చాలా పేలవంగా ఇరవై ఐదు ముప్పై లక్షల మంది అర్హులు ఉంటే ప్రభుత్వం అంటా ఉంది ఈ రాష్ట్రంలో రెండేళ్ళు కావస్తుంది రెండు లక్షల పనులు మొదలైనాయని. అంటే ఇరవై ఐదు ముప్పై లక్షల మంది ఉంటే మరి మీరు రెండు లక్షలు లక్ష కడితే ఈ ఐదేళ్లే కాదు ఇంకా ఇరవై ఏళ్ళు వరుసగా మీరు అధికారంలోకి వచ్చినా పేదోడికి ఇల్లు దొరుకుద్దా? గతంలో కేసీఆర్ చేసిన పనే ఇప్పుడు కాంగ్రెస్ కూడా చేస్తూ ఉంది. ఎందుకంటే ఆనాడు ఇరవై నాలుగు ఇరవై ఐదు లక్షల మంది అర్హులు ఉన్నారన్నారు. కేసీఆర్ పదేళ్లలో కట్టించింది ఐదు లక్షలు, ఇచ్చింది మూడు లక్షలు. అంటే ఇంకా ఇరవై లక్షల మందిని గాలికి వదిలేసిండు. మీరు ఇలా వచ్చినాక ఇంకో ఐదు లక్షలు పది లక్షలు పెరిగినరు. మీరు రెండేళ్ళైనా రెండు లక్షలే, ఐదేళ్లలో ఐదు లక్షలు కడితే ముప్పై లక్షల్లో ఇంక ఇరవై ఐదు లక్షలు ఎప్పుడు కడతారు, ఎప్పుడు ఇస్తారు? జిల్లా కలెక్టర్లను, ఆర్డీఓలను, సంబంధిత అధికారులను, ఎమ్మెల్యేలను అందరినీ కూడా అలర్ట్ చేసి పంచాలని మా రాష్ట్ర పార్టీ కోరుకుంటాము. దాంట్లో భాగంగా తొర్రూరులోగా కూడా రెండు వందల ఎనభై ఇండ్లండి, ఒకటి కాదు రెండు కాదు. ఇవాళ ఈ రెండు వందల ఎనభై మంది ఆ ఇళ్ళలోకి పోతే నిన్ను తలుసుకుంటారు కదా, వాళ్ళు ఉన్నంత కాలం నిన్ను తలుసుకుంటారు. అందుకే ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, తక్షణమే వాళ్ళందరికీ కూడా పంచాలి. ఒకవేళ మీరు ఈ పని చేయకపోతే గత ప్రభుత్వానికి ఏదైతే పట్టిందో, ఎందుకంటానంటే ఎవరు కూడా ప్రజాగ్రహానికి అతీతులు కాదు. ఇంతకుముందు గత ప్రభుత్వం కూడా అనుకున్నది, మేము ఎట్టనైనా వస్తాం, నువ్వు అనుకుంటే రావు, ఇక్కడ ఉన్న పేదోడు అనుకుంటేనే నీకు ముఖ్యమంత్రి పీఠం వస్తుంది, ఇక్కడున్న పేదోడు నిర్ణయించుకుంటేనే నువ్వు ఎమ్మెల్యే అవుతావు. కానీ పేదవాళ్ళను నిర్లక్ష్యం చేసేటువంటి వైఖరి ఇవాళ ఈ రాజకీయ పార్టీలు అధికారంలో ఉన్న వాళ్ళు వదులుకోకపోతే ప్రజా పోరాటాల ద్వారా ఈ ఇళ్లను సాధించుకుంటాం, ఈ జాగాలను సాధించుకుంటాం, ఈ ప్రజలకు అండగా ఉంటాం. అటువంటి పరిస్థితి రానియకుండా ఇక్కడున్న ఎమ్మెల్యే గారు, ఇక్కడున్న అధికారులు తక్షణమే స్పందించి ఈ రెండు వందల ఎనభై ఇళ్ళు అర్హులకు, మేము అంటున్నాం సిపిఎం పార్టీ వచ్చిందంటే ఏ మీరొస్తే మేమెందుకు ఇవ్వాలి, మాకెందుకు ఇస్తాను, సాధుల సీన్ ఉండడంలా. ఇక్కడ పోరాటం చేసేది ఇల్లు లేని పేదోళ్ళు. అందుకే నీ గవర్నమెంట్ నాంసమెటి లెక్క చూసుకొని ఇచ్చేయి, వాటిని పంచేయి అందరికని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా పంపకం చేయాలని కోరుతూ నమస్కారం.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.